హలో ఆల్, నేను రెడీ చేసినటువంటి లెహంగా కోట్ స్టైల్ అవుట్ఫిట్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయ్యాక చాలా చాలా అందంగా కుదిరింది అనిపించింది. ఈ లుక్ మొత్తం శారీతోనే క్రియేట్ చేశాను.
ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దామా. సో బ్లౌజ్ కటింగ్ అంతా, prince cut blouse cutting అంతా చేసేసుకొని మనం ముందుగా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని గ్లూతో స్టిక్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేశాను ఎలా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అతికించాలనేది. సో అలాగా మనం ఫస్ట్ పేస్ట్ చేసేసుకోవాలి అనమాట. అండ్ then ironing చేసేసి ఫినిషింగ్తో మనం ఫ్రంట్ సైడ్ అనేది ప్రిన్స్ కట్ ఏదైతే ఉందో ఆ కటింగ్స్ని టూ సైడ్స్ చక్కగా అటాచ్ చేసేసుకొని అండ్ ఇక్కడ చూపిస్తున్నట్లుగా నెక్ షేప్లో బక్రంతో కట్ చేసుకొని లైనింగ్కి అటాచ్ చేసేసుకొని ఇలా షేప్ ఇచ్చి మనం అటాచ్ చేసుకోవడం అండి నెక్కి. ఇది కనుక ఎవరికైనా అర్థం కాలేదు బక్రం పీస్ని ఎలా కట్ చేసుకోవాలి నెక్ షేప్లో అండ్ ఎలా అటాచ్ చేయాలి అనేది ఎవరికైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. సో ఇలాగా మనం బక్రంతో రౌండ్ షేప్లో లైనింగ్కి అటాచ్ చేసేసి షేప్ ఇచ్చేసుకొని మధ్యలో ఇలా సెంటర్లో అటాచ్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసేసుకోవడమే అనమాట. ఇంకా ఘాట్లు పెట్టేస్తున్నాను బ్లౌజ్కి నెక్ వైపు పెట్టేసి మళ్ళీ దాన్ని టర్న్ చేసేసి పైనుంచి ఒక స్టిచ్ అనేది వేయాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా కనబడుతుంది, ప్రాపర్గా నెక్ అనేది ఫోల్డ్ అవుతుంది అండ్ వెనకాలకి వెళ్ళిపోతుంది అనమాట అది. సో ఇలా ఓపెన్ చేస్తూ పైనుంచి టర్న్ చేసి ఇలా స్టిచ్ వేయాలన్నమాట, ఒక స్టిచ్ అనేది. సో ఇదండి. సో మనకు మ్యాక్సిమం ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్లో టక్స్ ఇవ్వడానికి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో మార్క్ చేసుకుంటున్నాను అనమాట, ఎక్కడైతే మార్కింగ్ ఇచ్చానో. అండ్ then ఇక్కడ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట, టక్స్ పెట్టేసుకుంటున్నాను. టక్స్ అనేది కంప్లీట్ అయిపోయాక మనం బ్యాక్ సైడ్ నెక్ ఏదైతే ఉందో ఆ నెక్కి బక్రం పీస్ అటాచ్ చేసుకోవాలి కదండి. సో లెంత్ అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ సెంటర్లో మార్క్ చేసేసుకుంటున్నాను. అండ్ then ఇది నెక్ అనేది ఇంకాస్త కొంచెం డౌన్ చేసుకున్నాను, నాకు కొంచెం హై నెక్ అనిపించింది, సో కొంచెం డౌన్ చేసేసాను. అండ్ then ఈ బక్రం ఏదైతే ఉందో సో బ్యాక్ సైడ్ బక్రం పీస్ని నెక్ షేప్కి తగినట్లుగా రౌండ్ షేపే ఇచ్చాను అనమాట. తగినట్లుగా మనం లైనింగ్ పైన బక్రంని రౌండ్ షేప్లో అటాచ్ చేసేసుకోవాలన్నమాట. అటాచ్ చేసిన ఈ బక్రం ఫ్యాబ్రిక్ని ఫినిషింగ్ కోసం చక్కగా అటాచ్ చేసుకొని మధ్యలో పిన్ చేసేసుకొని సెంటర్ మార్క్ చేసి స్టిచ్ అనేది వేసేస్తున్నాను అనమాట. బ్యాక్ నెక్ ఫినిషింగ్ కోసం చక్కగా ఇలా చేసేయాలి. అండ్ then extra ఉంటే కటింగ్ చేసేసి అండ్ టక్ మార్క్స్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. నెక్కి టక్స్ అనేది పెట్టేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఈజీగా టర్న్ అవుతుంది అనమాట బ్యాక్ సైడ్కి. అండ్ then ఇప్పుడు పైనుంచి టర్న్ చేసుకొని టక్స్ ఫినిష్ అయిపోయాక బక్రం ఏదైతే ఉందో అది టర్న్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేయాలి. అప్పుడు మనకి నీట్గా కనబడుతుంది అనమాట, ఫినిషింగ్గా వస్తుంది. ఇక షోల్డర్ అనేది జాయిన్ చేసేస్తున్నాను నేను ఇక్కడ. ఫ్రంట్ అండ్ బ్యాక్ షోల్డర్స్ అనేది జాయిన్ చేసేసుకున్నాను. చక్కగా ఒక స్టిచ్ అనేది వేసేయాలి. సో ఇలా స్టిచ్ వేసేసుకుని కంప్లీట్ చేసేసుకుని బ్యాక్ సైడ్ నెక్ కూడా ఫినిష్ అయిపోయినట్టే. ఇక మనం బ్యాక్ సైడ్లో కింద వైపు పట్టీ అనేది ఇవ్వాలండి. అప్పుడు ఫినిషింగ్ అనేది అయిపోయినట్టు. బ్యాక్ వైపు కూడా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ పట్టీ కోసం కాటన్ పీసెస్ ఏవైతే ఉంటాయో వాటిని అటాచ్ చేసేసుకొని బ్యాక్ పట్టీ అనేది ఇస్తున్నాను అనమాట. ఇక్కడ బ్యాక్ బ్యాక్ సైడ్ అనేది ఇలా టర్న్ చేసుకొని పట్టీ అనేది వేసేయాలి. అండ్ then మళ్ళీ పైన వైపుకి టర్న్ చేసుకొని ఒక స్టిచ్ అనేది ఇవ్వాలన్నమాట. అలా ఇస్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అండ్ then ఇటువైపుకి కూడా టర్న్ చేసేసి ఆ పట్టీని హాఫ్ ఇంచ్ వరకు ఉంచేసుకొని టర్న్ చేసి ఫినిషింగ్ అనేది ఇచ్చేసుకోవాలి అండి. అండ్ హెమ్మింగ్ చేసేస్తే బ్యాక్ సైడ్ అనేది ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అండ్ then ఇంకా ఫ్రంట్ వైపుకి కూడా మనం ఇవ్వలేదు, మధ్యలో ఒక చిన్న వీకట్ లాగా ఇచ్చేసాను అనమాట. సో అలాగా అక్కడ మధ్యలో నేను చిన్న ఘాట్ పెట్టేసుకొని ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను. అండ్ ఫ్రంట్ వైపు కూడా కింద పట్టీ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ బ్యాక్ సైడ్కి ఎలా అయితే వేసుకున్నామో టర్న్ చేసేసి ఒక స్టిచ్ అనేది వేసేయాలండి. అండ్ then ఇంకా ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసేసుకొని చక్కగా ఒక స్టిచ్ అనేది వేసేసేయాలి. అప్పుడు మనం హెమ్మింగ్ చేయడానికి నీట్గా ఉంటుంది, ఫినిష్డ్గా ఉంటుంది అనమాట. ఇలా కంప్లీట్ అయిపోతుంది ఫ్రంట్ సైడ్. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ని లైనింగ్తో అటాచ్ చేయాలి. అటాచ్ చేయడానికి నేను ఇక్కడ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది లైనింగ్కి కొద్దిగా తక్కువ పడింది. సో ఎక్స్ట్రా పీసెస్ అనేది అటాచ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ then మనకి లైనింగ్ ఏదైతే ఉందో ఆ లైనింగ్ని main fabric blouse main fabric ఏదైతే ఉందో దాని పైనుంచి వేసేసుకొని స్టిచ్ వేసేయాలి. దాన్ని మళ్ళీ రివర్స్ చేసేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో అలాగా ఇలాగా నేను ఒక స్టిచ్ అనేది ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి మళ్ళీ దాన్ని టర్న్ చేసి పైనుంచి ఒకసారి ఇంకొక స్టిచ్ వేసుకున్నట్టయితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అండ్ టర్న్ చేసినప్పుడు కూడా చాలా ఫినిష్డ్గా ఉంటుంది. అండ్ కంప్లీట్ అయిపోయాక కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి టర్న్ చేయగానే ఎంత బాగా అనిపించిందో. అండ్ లోపల వైపు నుంచి కూడా ఇలా ఒక స్టిచ్ అనేది లైనింగ్ని అటాచ్ చేస్తూ మెయిన్ హ్యాండ్కి ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని కూడా ఇలాగే రెడీ చేసి పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఈ టూ హ్యాండ్స్ని ఇలా రెడీ చేసి ఉంచుకున్న వాటిని నేను ఫ్రంట్ వైపు ఇలా అటాచ్ చేసిన తర్వాతే నేను ఫ్రంట్కి లోతు ఉంటుంది కదండి కొంచెం, ఆ లోతు అనేది కట్ చేసుకుంటాను. అన్నిటికీ నేను అలాగే చేస్తాను, ఎందుకో నాకు తెలియదు. ఇది ఈజీ అనిపిస్తుంది నాకు ఈ ఇలా చేయటం. Because మనకి ఏదైనా బై మిస్టేక్గా కూడా రైట్ హ్యాండ్ది లెఫ్ట్ హ్యాండ్కి, లెఫ్ట్ హ్యాండ్ది రైట్ హ్యాండ్కి వేసే ఛాన్సెస్ ఉంటుంది. బట్ ఆఫ్టర్ ఇది లైనింగ్ అనేది అటాచ్ అయిపోయాక ఇప్పుడు కట్ చేసుకున్నట్లయితే నో కన్ఫ్యూజన్ అనమాట. సో నేను ఇప్పుడు ఇలాగే చేస్తాను. కంప్లీట్గా నేను ఫ్రంట్ వైపు లోతు తీయను, బ్యాక్ సైడ్ షేప్ ఇచ్చి కట్ చేసుకొని లైనింగ్ అటాచ్ అయిపోయాక మట్టుకే ఇలా కొంచెం లోతు కట్ చేసుకుంటాను. ఫ్రంట్ వైపుకి ఇలా మీరు చూస్తున్నట్టుగా మార్కింగ్ అనేది ఇచ్చుకుంటాను అనమాట. లోతు వైపు ఉన్నప్పుడు చిన్న మార్క్ అనేది పెట్టేసుకుంటాను. అండ్ then ఇప్పుడు ఇక్కడ నేను హ్యాండ్స్ని అటాచ్ చేసేసాను. హ్యాండ్స్ని అటాచ్ చేస్తున్నాను అనమాట. డబల్ స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకుంటే ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది, అస్సలు ఇది అవ్వదనమాట. కొద్దిగా కూడా కుట్ట ఊడడం కానీ అట్లా ఏం జరగదు. ఇలాగే డబల్ హ్యాండ్స్ టూ హ్యాండ్స్ని కూడా ఇలా డబల్ స్టిచ్ వేసేసుకోవడమే. కం ఇదంతా కంప్లీట్ అయిపోయాక హ్యాండ్స్ ఇదంతా కూడా ఫినిష్డ్ అయిపోయినట్టే అండి. కంప్లీట్గా మనకి ఇంటర్నల్గా ఓవర్లాక్ అనేది చేసేసుకోవాలి హ్యాండ్స్కిను అండ్ then shoulders దగ్గర. ఇంకా మనకి లోపల ప్రిన్స్ కట్ ఏదైతే ఉందో అక్కడ మనం ఓవర్లాక్ అనేది చేసేసుకుంటే ఫినిష్డ్గా ఉంటుంది లోపల వైపు కూడా. అండ్ then ఇప్పుడు నేను సైడ్స్ని జాయిన్ చేస్తున్నాను అనమాట. Just front and back side joints ఏవైతే ఉంటాయో వాటిని జాయింట్ అనేది చేసేయాలి. హ్యాండ్స్ని ఇప్పుడు డబల్ స్టిచ్ అది వేసేసాను టూ హ్యాండ్స్కి. అండ్ then ఇప్పుడు సైడ్స్కి సైడ్స్ని టూ సైడ్స్ని ఇట్లా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని బ్లౌజ్ పీస్ని సైడ్లో ఒక చిన్న స్టిచ్ అనేది వేసేస్తున్నాను. రెండు వైపులా అలాగే చేయాలి. అండ్ then measurement తీసుకోవాలన్నమాట. మన వేస్ట్ మెజర్మెంట్ ఎంత ఎక్స్ట్రాగా ఉంది, హ్యాండ్ సైజ్ ఏంటి, అండ్ then arm round ఏంటి, ఇవన్నీ మనకు ఆల్రెడీ మనం మెజర్మెంట్ తీసుకున్నప్పుడు తెలిసినవే. అండ్ then కాకపోతే బ్లౌజ్లో కింద వైపు నడుము వైపు వేస్ట్ సైజ్ అనేది ఇప్పుడు ఆఫ్టర్ స్టిచ్ ఎంత వచ్చింది అనేది చూడాలి. ఈ ఇది అయిపోయాక మనకి ఎంత ఎక్స్ట్రా ఉంటే అంత ఎక్స్ట్రా మాయలోకి తీసేసుకోవడమే, మార్కింగ్ అది చేసేసుకోవాలి. అండ్ మార్కింగ్ ఇక్కడైతే నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా వచ్చినట్టుంది. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీరు చూపిస్తున్నట్లుగా బ్యాక్ సైడ్ హుక్స్ కదండి, బ్యాక్ సైడ్కి నేను హుక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను హుక్స్ పట్టి అది ఇస్తున్నాను. హుక్స్ పట్టి అనేది మెయిన్ ఫ్యాబ్రిక్తో అటాచ్ చేసినటువంటి లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. సో అండ్ then ఇక్కడ మనకి ప్రాపర్గా మంచిగా నీట్గా ఫినిష్డ్గా కనపడాలి. వెనకాల హుక్స్ పెట్టినప్పుడు గ్యాప్స్ ఉండకూడదు అనుకుంటే మటుకు ఈ మెథడ్లో ఫాలో అవ్వండి. ఇలా చక్కగా లైనింగ్ని లోపల వైపుది కూడా లైనింగ్ది అలా వేసేసి లోపలికి ఫోల్డ్ చేసుకున్నట్లయితే హుక్స్ పట్టి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే అనమాట. ఇంకా లోపల నుంచి మాయ కనిపించడం అట్లా ఇట్లా కూడా ఏముండదు, నీట్గా కనబడుతుంది. అండ్ then hooks పట్టి అనేది వేయాలి. ఇది కాజాపట్టి, ఇప్పుడు కాజాపట్టి వేసేసుకొని అండ్ then hooks పట్టి అనేది వేసేసుకోవాలి. హుక్స్ పట్టి అనేది కాటన్ పీస్ తీసేసుకొని చక్కగా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేయడమే. ఇక్కడ నేను హుక్స్ పట్టి అనేది టూ ఇంచెస్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఫస్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అనేది వేస్తున్నానండి. అండ్ then మళ్ళీ మడత పెట్టుకొని లోపల వైపుకి మడిచి స్టిచ్ అనేది వేసేయడమే. అప్పుడు మనకి హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కాకపోతే ఇంకా వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను, మీరు చూడొచ్చు. అదర్వైజ్ ఆల్రెడీ ఉన్నటువంటి బ్లౌజ్ వీడియో ఒకటి పోస్ట్ చేశానండి, అందులో కూడా క్లియర్గా కనపడుతుంది. ఇది చిన్నగా కెమెరా అనేది అటు ఇటు అవ్వటం వల్ల ఇది క్లిప్పింగ్ అనేది అంత క్లోజ్డ్గా కనిపించడం లేదు. అండ్ then hooks పట్టి కాజా పట్టి అనేది ఫినిష్డ్ అయిపోయాక ఇక్కడ వేస్ట్ మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని ఎంతైతే వేస్ట్ సైజ్కి ఉండాల్సిన దానికంటే ఎంత ఎక్స్ట్రా ఉందో అంత చూసుకోవాలి. చూసుకుని మనకి హ్యాండ్ సైజ్ అనేది సిక్స్ ఇంచెస్ అండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి sixteen inches, so eight mark చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అయితే హాఫ్ సిక్స్ ఇంచెస్ మార్క్ చేశాను. అండ్ then మనకి ఉండాల్సిన దానికంటే మనకు కావాల్సినది waist size twenty eight inches అండి. చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్. సో మనకి వేస్ట్ ఎంత ఎక్స్ట్రా ఉంది అని అంటే ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉందన్నమాట. ఒకటి పావు మార్క్ చేసేసాను. మార్క్ చేసి స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని స్టిచ్ వేసేసేయాలి. రెండు వైపులా అలాగే ఎగ్జాక్ట్ మెజర్మెంట్కి మనకు కావాల్సిన మెజర్మెంట్కి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసి స్టిచ్ వేయాలండి. అప్పుడు మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. అండ్ మనకి ఇంకా ఇంకా two three stitches extra stitches కూడా వేసేసుకోవాలి. Because మనకి కొంచెం టైట్ అయినా కూడా లూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఒక త్రీ ఫోర్ స్టిచెస్ అట్లా వేసేసుకున్నామంటే మన బ్లౌజ్ రెడీ అయిపోయినట్లే. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వచ్చిందండి. మీకు ఇలాంటి వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం subscribe to my channel Sri Crafts. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ కమెంట్ రూపంలో తెలియ.